హలో అందరికీ, welcome back to Kanthamkodalu anusworld channel. Karthika మాసం శివుని మెచ్చిన మాసం అంటారు. అలాంటి గొప్ప కార్తీక మాసంలో శివునికి రుద్రాభిషేకం చేయడం ఎంతో పుణ్యం కదా. అందుకనే అన్నయ్య వదిన అంటే మా పెద్ద ఆడపడుచు వాళ్ళు ఫ్యామిలీ రుద్రహోమం చేస్తున్నారు. ఎంతో బాగా చేశారు. పూజ అయితే చాలా బాగా జరిగింది. ఎలా చేశారో చూసేయండి.
స్వస్తి
స్వస్తి భవంతో ధ్రువంతో ఆస్మహవ్యేన పసోపసధ్యామిత్రం దేవమిత్రహేయన్నోऽस्तु.
స్వస్తి. అనురాధానవిషావర్తయంతః సతంజీవేమ సరదస్స వీరాः.
త్రీణ వై దేవానాం వృద్ధాని త్రీణ సంధావం
వైటిపాలగోత్రాభివృద్ధిరస్తు. పునరపి గోబ్రాహ్మణేభ్యः శుభం భవతు.
సర్వసంపదస్తు.
దాతనా వ్యోమస్య వతమారుతస్తస్య వాజయతే హనః.
ప్రేరణాయ చక్షుషే మాతరః
తస్మా అరంగమామ ఇదం బ్రహ్మ పునీమహే. యస్మై భగ్వే తనువో వేదపుష్పः వయగ్స్యామమతయోరహీనాः. బర్హిష్ఠైర్దేవమన్వభిः
దక్షే పునాహిమా ఆపో దివ్యం గతః
येन దేవాः పునతా తేన దివ్యైన బ్రహ్మణా యపావమానే అర్జేతే
బ్రహ్మ పునీమహే. అర్షిభిः సంభృతకం రసం
తస్మై సరస్వతీ దుహే.
ఏకం సత్పర్మదోదకం
పావమానే బ్రహ్మవిదో వయం ఇంద్రస్సు నీతి సహమా పునాతు.
బ్రహ్మ పునీమహే. సోమస్వస్యావరుణः సమేత్యా
యమో రాజా ప్రమణాభిः పునాతమా.
జాతవేదామోర్జయంత్యా పునాతు.
తస్యం యోరావృణీమహే.
యజ్ఞాయ
జాతం యజ్ఞపతయే.
స్వస్తిరస్తునః.
స్వస్తిర్మానుషేభ్యः.
జగాతు భేషజం.
తన్నో అస్తు ద్విపదే.
చతుష్పదే.
ఓం శాంతి శాంతి శాంతిః.
ప్రాచ్యాం దశ దేవాత్మజో మార్జయంతాం దక్షిణా
దక్షిణాయాం దిశమాసాः పితరో మాధ్యయంత పతయో వనస్పతయో మాధ్యయంత.
ఊర్ధ్వాయాం మార్జయంతాం.
అదోతరాదరే నాగేభ్యో మాధ్యయంత.
దేవేభ్యో బ్రాహ్మణేభ్యः శ్రీలక్ష్మీనారాయణ స్వరూపేభ్యः సత్యపుణ్యాः వాచన మంత్ర యజమానస్య మనసోత్సాహ పరిమితో హిరణ్యాం దుభ్యమహం సంప్రదదే జగన్నమా.
పాలు పెరుగు అన్ని తెచ్చేయమ్మా. కృతాత్ పరమం దేవాత్మజ్ఞः సర్వాధిక సర్వదత్తే సర్వः. దేవేభిర్మానుషాజనైः వాస్తోపదే ప్రతిజానీయస్మాన్ స్వావేతోనమేవ భువానः.
యస్మహే ప్రతిషన్నాదుషత్పదన్నయ
సన్నయేతి ద్విపదే సంచతుష్పదే.
వాస్తోత్పదే సక్మయా సకం సదా దేహక్మేర్మయా గాతుమత్యా.
ఆవహక్షేమావత యోగే వర్ణో యూయం పాత స్వస్తి సదా నః.
వాస్తోత్పదే విశ్వా
తం వాయసం దేవతానాం
అశ్వభగ్నమింద్రసకం యశో నామ వివహరేమ.
మనసా చ
కలస పూజ, వినాయకుడికి పూజ అవి చేస్తూ ఉండగా ముందు రోజు రాత్రే మేము పుట్టమన్ను తీసుకొచ్చి పెట్టాము. ఆ పుట్టమన్నుతో ఇప్పుడు పంతులు గారు శివలింగాన్ని తయారు చేస్తున్నారు.
స్వస్తి పుణ్యాహ వాచన చేసుకోండి. స్వస్తి పుణ్యాహ వాచన సమృద్ధి ఏవ భవతు. నమస్కారాన్ సమర్పయామి. యజమానస్య ఆయుష్యాభివృద్ధిరస్తు. తతః అధిదేవత ప్రత్యధిదేవతా సహిత ఆదిత్యాది నవగ్రహ మండపారాధన పూర్వక ఇంద్రాది అష్టదిక్పాలక సహిత విశేష రుద్రాభిషేకాఖ్యే కర్మణి తత్తత్ ప్రధాన రుద్ర కలశారాధన పూర్వక ఇంద్రాది అష్టదిక్పాలక ప్రధాన కలశ ఆరాధన మండపారాధన ఆదిత్యాది నవగ్రహ ధాన్యోపరి విశేష ఆరాధన పూజాం కరిష్యే. పార్థివలింగార్చనం కరిష్యే. అనంతరే యజమానస్య కార్య పరిపూర్ణత దిగ్విజయతానుగ్రహ ప్రదాసిద్ధ్యర్థం చతురోపచార పూజాపూర్వక రక్షా కృత సంకల్ప విధానేన సంకల్పిత విశేష రుద్రాభిషేక కర్మణి మమ శరీర శుచ్యర్థం స్వస్తి పుణ్యాహ వాచన అనంతరే ఆచార్యాది ఋత్విక్ వరుణ పూర్వక మమ రక్షార్థం
శివలింగాన్ని తయారు చేశారు. పుట్టమన్నుతో ఎంత చక్కగా చేశారో చూశారు కదా. ఈ పుట్టమన్నుతో చేసిన దాన్ని మళ్ళీ వాటర్ కాకుండా ఆవు నేతితో ఫినిషింగ్ టచ్ చేస్తున్నారు. నీట్గా పైన అంతా నీట్గా రావాలని చెప్పేసి ఆవు నేతితోని ఫినిషింగ్ టచ్ చేస్తున్నారు. శివలింగం రెడీ అయ్యే లోపల అక్కడ పూజ కూడా పూర్తయిపోతుంది. మొత్తం కలస పూజ.
మహాదేవ శంభో శంకర.
అధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు
సదా.
ఇంతటితో ఇక్కడ కలశ పూజ పూర్తయిపోయింది. కలశ పూజ పూర్తయిన తర్వాత పుట్టమన్నుతో తయారు చేసిన శివలింగానికి మహారుద్రాభిషేకం చేస్తారు. పండ్ల రసాలతో, పాలు, పంచదార, తేనె వాటితో అభిషేకం మొదలు పెడతారు.
విద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివో మే అస్తు సదా శివోం.
గోమయం గోమూత్రం.
తీసుకొచ్చామండి అభిషేకాలు కొద్దిగా ముందు పాలు నుంచి ప్రారంభం.
అదే కొద్దిగా గ్లాస్.
నమస్కారూపేభ్యో విశ్వరూపేభ్యశ్చ వో నమో నమో మహభ్యః క్షుల్లకేభ్యశ్చ వో నమో నమో రథేభ్యో రథేభ్యశ్చ వో నమో నమో రథేభ్యో రథపతిభ్యశ్చ వో నమో నమః సేనాభ్యః సేనానిభ్యశ్చ వో నమో నమో నమః క్షత్రభ్యః శృంగహేతృభ్యశ్చ వో నమో నమః తక్షభ్యో రథకారేభ్యశ్చ వో నమో నమః కులాలేభ్యః కర్మారేభ్యశ్చ వో నమో నమః పుంజిష్ఠేభ్యో రథాదేభ్యశ్చ వో నమో నమః ఈశకృభ్యో తన్వకుభ్యశ్చ వో నమో నమో మృగయుభ్యः స్వరభ్యశ్చ వో నమో నమః స్వభ్యः స్వపతిభ్యశ్చ వో నమః. నమో భవాయ చ రుద్రాయ చ నమః సర్వాయ చ పశుపతయే చ నమో నీలగ్రీవాయ చ శితకంఠాయ చ నమః కపర్దినే చ వ్యుప్తకేశాయ చ నమః సహమాసహస్రాయ.
ఆఖ్యాయ చ సతతం వనే చ నమో గిరిశాయ చ శిపివిష్టాయ చ నమో నమో మీఢుష్టమాయ కేశమతే చ నమో హ్రస్వాయ చ వామనాయ చ నమో బృహతే చ వర్షీయ చ నమో వృద్ధాయ చ సంవృద్ధనే చ తీక్ష్ణే చ వేచాయ ధనే చ నమః స్వాయుధాయ చ సతదన్వనే చ నమః శ్రుత్యాయ చ పద్యాయ చ నమః కాత్యాయ చ దీప్త్యాయ చ నమః సూర్యాయ చ సరస్యాయ.
లోపల రుద్రాభిషేకం చేస్తూ ఉన్నారు. ఈ లోపల బయట ఇంకొక పంతులు గారు రుద్రహోమం కోసం రెడీ చేస్తున్నారు. ఇక్కడ రెడీ చేస్తున్నారు కదా, పంతులు గారికి ఏమేం కావాలా అనేసి నేను బయట అందిస్తూ ఉన్నాను. ఈ లోపల లోటస్ కట్ చేయమన్నారు. హోమంలో వేయడానికి లోటస్ కట్ చేసి రెడీ పెట్టమన్నారు. అంటే కాడలు తీసేసి పువ్వులు మాత్రమే కావాలట. అవన్నీ తీసి రెడీ పెడుతున్నాను. రెడీ పెడుతూ ఉండగా లోపల రుద్రాభిషేకం పూర్తవుతూ ఉంటుంది. ఈ లోపల నేను ఇక్కడ మొత్తం అన్ని లోటస్లు కట్ చేసేసి లోపలికి వెళ్తాను. లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ శివయ్యకి ధూపం అవన్నీ అందించేసి తర్వాత మళ్ళీ బయటకు హోమం దగ్గరికి వస్తాము. ఇక్కడ శివయ్యకి అభిషేకం చాలా బాగా జరిగింది. అభిషేకం పూర్తయిపోయిన తర్వాత ఆ శివయ్య దగ్గర ఉన్న అఖండ దీపం ఇంట్లో ఉండే దేవుడి దగ్గర మూలను పెట్టేయాలన్నారు. అందుకని అక్కడ అన్నీ క్లీన్గా క్లియర్ చేసేసి అప్పుడు బయట హోమం దగ్గరికి వెళ్తాము. లోపల నుంచి మేము వచ్చే టైంకి బయట పంతులు ముగ్గురు కూడా హోమానికి అన్నీ రెడీ చేసేసారు. కావాల్సినవి అన్నీ అందించేసాము. కాబట్టి మేము కూడా హోమం దగ్గరే కూర్చుంటాము. ఫస్ట్ వాళ్ళ ఫ్యామిలీ పీటల మీద కూర్చుని వాళ్ళు ఫ్యామిలీ అంతా కలిసి హోమం జరిపిస్తారు. వాళ్ళ పిల్లలిద్దరూ, వదిన, అన్నయ్య అందరూ కూర్చుని హోమం స్టార్ట్ చేస్తారు. హోమం కూడా చాలా బాగా జరుగుతుంది, మీరు చూసేయండి.
నమో వర్మిణే చ వరోధినే చ స్వాహ నమో బిల్మినే చ కవచనే చ స్వాహ నమః శ్రుతాయ చ సుతసేనాయ చ స్వాహ నమో
శుభముహూర్తో అస్తు.
అక్షతలేను మావయ్య గారు.
ఓం అగ్నిర్దుర్గ స్వాహ
అలా నమస్కారం చేసుకుని శిరస్సు వంచి దండం పెట్టుకోండి బాబు. పూర్ణాహుతి ముహూర్త శుభముహూర్తో అస్తు.
ఓషధ వనస్పతి స్వాహ అగ్నిర్జీర్ణగ్స్వాహ వేదజీర్ణగ్స్వాహ ద్యోర్జీర్ణగ్స్వాహ పృథివీర్జీర్ణగ్స్వాహ ఓషధ వనస్పతి గంధర్వాస్తైవ జీర్ణగ్స్వాహ సమంతాం
పృథివీ జీర్ణ గుస్వాహ ఓషధ వనస్పతి గంధర్వాప్సరచైవ జీర్ణ గుస్వాహ బర్హిర్హవిషా కృతే రథమాదిత్యేవ విశ్వం మరుద్భిః సమింద్రేణ విశ్వే దేవే రంగతాం దివ్యన్నవో గచ్చతు స్వాహ.
ఇంతటితో రుద్రహోమం పూర్తయింది. రుద్రహోమం పూర్తయిపోయినా పూజ ఇంకా పూర్తవలేదు. ఇప్పుడు టైం వచ్చేసి 1 o'clock అయింది, అయినా పూర్తవలేదు. లోపల ఇంకా పూజ ఉంది. అప్పటి వరకు కూడా మా వదిన, అన్నయ్య, మా మేనకోడలు ఇంకా మా మేనల్లుడు పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోలేదు. టైం వచ్చేసి 1 గంట అవుతుంది, ఇంకా మంచినీళ్ళు కూడా తాగలేదు. పొద్దున్న నుంచి ఇప్పటి వరకు ఉపవాసం ఉండే ఈ పూజ అంతా పూర్తి చేశారు. హోమగుండం చుట్టూ ఇప్పుడు ప్రదక్షిణాలు చేస్తారు. ముందుగా అన్నయ్య, వదిన, మా మేనకోడలు, మా మేనల్లుడు అందరూ ప్రదక్షిణాలు చేసిన తర్వాత మిగతా వాళ్ళు ప్రదక్షిణాలు చేయాలి. అలాగే ఇప్పుడైతే బొట్టు పెట్టుకోవడానికి అంటే హోమగుండం దగ్గర బొట్టు ఉంటుంది కదా, ఆ బొట్టు అందరూ అక్కడ ఉన్న వాళ్ళందరూ బొట్టు పెట్టుకుంటున్నాము. ఆ బొట్టు పెట్టేసుకున్న తర్వాత మా చిన్నోడు ఈ లోపల ఎక్కడున్నాడా అని వెతుక్కుంటూ వెళ్ళి నేనైతే బొట్టు పెడుతున్నాను. ఈ లోపల వీళ్ళందరూ ప్రదక్షిణాలు చేసేసారు. వీళ్ళందరూ ప్రదక్షిణాలు చేసిన తర్వాత అప్పుడు మా చిన్న బాబుని తీసుకొచ్చి నేను మా చిన్న బాబు అందరం కలిసి ప్రదక్షిణాలు చేసి హోమగుండం దగ్గర దండం పెట్టుకుని అప్పుడు లోపలికి వెళ్తాము. ఇక్కడ పూజ అంతా చాలా అంటే చాలా బాగా జరిగింది. ఇటువంటి పూజ చూడడం, దగ్గరుండి చేయడం చాలా అంటే చాలా అదృష్టం. అందులో ఒకటి నాకు లోటుగా అనిపించింది. అదేంటో చూసారా లేదో మీరు, మా పెద్ద అబ్బాయి లేడు అక్కడ. ఈరోజు వాడికి ఎగ్జామ్ ఉందని చెప్పేసి తీసుకురాలేదు. మా అన్నయ్య వాళ్ళకి తీసుకువెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గర దిగబెట్టి ఎగ్జామ్కి తీసుకెళ్ళమని చెప్పి వాళ్ళకి వాడినైతే అప్పచెప్పేసి మేమైతే ఇక్కడికి వచ్చాము. మాకు అదే ఒక్కటే బాధగా అనిపించింది. వాళ్ళ పెద్దత్తకి వాళ్ళ పెద్ద మేనల్లుడు అంటే మరీ ఇష్టమేమో, ప్రతి క్షణం నా పెద్ద అల్లుడు లేడు లేడు అని చెప్పేసి ఫీల్ అవుతూనే ఉంది. అంత ఇష్టం వాడంటే, చిన్నప్పటి నుంచి వాళ్ళ అత్త దగ్గరే పెరిగాడు, అందుకని చెప్పేసి ఫీల్ అవుతానే ఉంది ఇటువంటి మంచి పూజకి నా అల్లుడు లేడే అనేసి. పైగా ఏంటంటే మా పెద్ద అబ్బాయి మా పెద్ద ఆడపడుచు మరీ క్లోజు. నాకు వాడు చిన్నప్పుడు కొంచెం హెల్త్ ప్రాబ్లం వచ్చినప్పుడు మా పెద్ద ఆడపడుచు దగ్గరే ఉండి వాడు పెరిగాడు. అందుకని చెప్పేసి ఇంకా బాగా చిన్నప్పటి నుంచి వాడు అలవాటైపోవడం వల్ల ప్రతి దానికి పెద్ద అల్లుడే ఉండాలి అంటది. అలాంటిది ఇంత మంచి పూజలా వాడు లేకపోతే ఫీల్ అవ్వకుండా ఉండదు కదా, అందుకని చెప్పేసి ఫీల్ అయింది. ఇక్కడ మేమైతే ప్రదక్షిణాలన్నీ పూర్తయిపోయినాయి. మా చిన్నోడి లోపల ఎక్కడి నుంచి వచ్చాడో వాడు కూడా ప్రదక్షిణాలు చేసేసుకుని సింగిల్గా ఉండి హోమం దగ్గర పూజ చేసుకుంటాడు. ఎంత ముద్దుగా పూజ చేసుకుంటాడు వాడైతే, ఓం నమ శివాయ అని చెప్పేసి అక్కడ సింగిల్గా అందరూ లోపలికి వెళ్ళిపోతే ఆడైతే సింగిల్గా ఉండి పూజ చేసుకున్నాడు. బయట హోమం అయిన తర్వాత లోపల పూజ కూడా ఉందని చెప్పాను కదా, అదేంటంటే వదిన పుట్టింటి వాళ్ళు బట్టలు పెట్టడం. మావయ్య గారు లేరు కాబట్టి నేను మా వారు అన్నయ్యకి వదినకి బట్టలు పెడుతున్నాము. అన్నయ్య వాళ్ళు మాకన్నా పెద్దవాళ్ళు కాబట్టి వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటాము. ఈ లోపల మావయ్య గారు లేరు కాబట్టి అత్తయ్య మా వెనకాల ఉన్నారు. నేను మా వారు కలిసి బట్టలు పెట్టేసి అన్నయ్య వదిన దగ్గర ఆశీర్వాదం తీసేసుకుని పక్కకు వచ్చేసాము.
పార్థివాసః పార్థివాస ఇతి పార్థివాసః దేవాయదం ఇదం దేవా ఇదం ఇదం మే మే ఇదమిదం మే మే సుమనస్య మానో సుమనస్య మానో మే మే సుమనస్య మానో సుమనస్య మానో దివి దివి సుమనస్య మానో సుమనస్య మానో దివి దివి దేవా దేవా దివి దివి దేవాః దేవా వసవో వసవో దేవా దేవా వసవః వసవో దీర్ఘం దీర్ఘం వసవో వసవో దీర్ఘం దీర్ఘమాయురాయుర్దీర్ఘం దీర్ఘమాయుః ఆయురిత్యాయుః విష్ణురివ శ్రీమాన్ భవ బ్రహ్మరాయురాయుర్భవ ఆయురాయుర్భవ. మీరు ముందు భవతి శతాయు పురుషస్య తేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి శ్రీర్వర్చస్వమాయుష్యమారోగ్యమావేద శోభామాభం శత సంవత్సరం దీర్ఘమాయు వేదోక్తం దీర్ఘమాయురారోగ్యైశ్వర్యాభివృద్ధిరస్తు. సంకల్పిత కార్తీక మాస హిందువార సందర్భే రుద్రాభిషేక పరిపూర్ణానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. పరివార సమేత ఉమాపార్థివేశ్వర స్వామి అనుగ్రహ ప్రసాదస్య కామాః. మండపోద్వాసన కాలే మండప దేవతానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. శ్రియకాంతాయ శ్రీనివాసాయ మంగళం.
మంగళహారతి.
మంగళహారతి ఇవ్వండి.
అయ్యా, మంగళహారతి ఇచ్చిన తర్వాత అప్పుడు లేవండి.
శుభం వస్తు. తర్వాత మీరు అందరికీ కూడా వితరణ చేసుకోండి ప్రసాదాన్ని.
ఇప్పుడు ఇంతటితో మహారుద్ర అభిషేకం, మహారుద్ర హోమం పూర్తయినట్టు. వీళ్ళకి హారతిచ్చి పీటల మీద నుంచి లేపుతాము. వీళ్ళ ఆడపడుచు వచ్చేసి వీళ్ళింటికి ఒకగాను ఒక ఆడపడుచు మధ్యలో ఉంది కదా, వాళ్ళ అమ్మాయి మా మేనకోడలు. ఒక అమ్మాయి ఇవ్వకూడదు, పక్కన ఇద్దరు ఎవరో ఒకరు ఉండాలి అని చెప్పేసి అన్నారు. కాబట్టి వాళ్ళ మేనకోడలు అటువైపు, ఇటు వచ్చేసి నేను చెల్లెలు వరుస అవుతాను, అంటే అన్నయ్యకి ఆడబిడ్డ లెక్క అవుతాను కాబట్టి నా చేత కూడా ఇప్పించారు. ముగ్గురు కలిసి ముందుగా దేవుడికి హారతిస్తాము. దేవుడికి హారతి ఇచ్చిన తర్వాత అప్పుడు అన్నయ్యకి వదినికి, పక్కన మా మేనల్లుడు కూడా కూర్చున్నాడు, వాడికి మొత్తం అందరికీ హారతి ఇచ్చి అప్పుడు లేపుతామన్నమాట. ఇక్కడ అంతా పూజ అంతా పూర్తయిపోయింది. అందరం సంతోషంగా పూజ చేసుకున్నాము. ఎటువంటి ఆటంకం లేకుండా పూజ అంతా చాలా చక్కగా జరిగింది. ఆ శివయ్య ఆశీస్సులు మనందరి మీద ఉండాలి అని చెప్పేసి కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. కాబట్టి మీరు కూడా ఆనందంగా ఆయురారోగ్యాలు కూడా ఉండాలి, సుఖశాంతులు ఉండాలి, ఎప్పుడు హాయిగా ఉండాలి అని చెప్పేసి కోరుకుంటున్నాను. ఇంకా ఇంతటితో పూర్తయిపోయింది కదా. ప్రతి ఒక్కరికి హారతి ఇచ్చేసిన తర్వాత వాళ్ళు ఏదో మాకు సంతృప్తి కోసం డబ్బులు వేస్తారు హారతిలో, వాటితో గాజులు కొనుక్కోమని చెప్పేసి. ఆడపిల్లలకి గాజులు కొనుక్కోమని డబ్బులు ఇస్తే చాలా మంచిదని చెప్పేసి ఇలా హారతి ఇచ్చినప్పుడు డబ్బులు ఇస్తారన్నమాట. ఇంకా హారతి పూర్తయిపోయింది. ఇప్పుడు అన్నయ్య వదిన పీటల మీద నుంచి లేచి చుట్టూ ప్రదక్షిణాలు చేసి ప్రసాదం తిని అప్పుడు కంకణాలు విడిచి, చేతికున్న కంకణాలు విడిచి ఆ దేవుడి దగ్గర పెట్టేసి మిగతా పనులు చేసుకోవచ్చు. ఇంకా పంతులు గారు వాళ్ళందరి ఇక్కడున్న వాళ్ళు ఎవరైనా సరే తాంబూలాలు ఇచ్చుకోవచ్చు. మేము కూడా తాంబూలాలు పంతులు గారికి ఇచ్చి ఆశీస్సులు తీసుకున్నాము అందరం కూడా. మా పూజ అంతా బాగా జరిగింది. మేమైతే చాలా హ్యాపీగా ఇంతటితో పూజ పూర్తయినందుకు అందరం నవ్వుతూ ముంగిచ్చాము. మీరైతే ఎప్పుడైనా రుద్రహోమం, రుద్రాభిషేకం దగ్గరుండి చూసారో లేదో కామెంట్ చేయండి. చూడకపోతే మాత్రం ఈ వీడియో చూసినందుకు మీకైతే ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేసి, మరి ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి Kanthamkodalu anusworld ఛానల్ని.